డే 9 వీడియోలో మీ అందరికీ స్వాగతం. ఈరోజు టాపిక్ నేమ్ Calories గురించి మాట్లాడుకుందాం. Calories అంటే ఏమిటి? బరువు పెరగాలన్నా, తక్కువ కావాలన్నా, మెయింటెనెన్స్లో ఉండాలన్నా Calories పైన ఆధారపడి ఉంటుందా అనే విషయం గురించి డీప్లీ మాట్లాడుకుందాం. మనము Calories యొక్క అర్థం తెలుసుకోవాలంటే మనం తీసుకునే ఆహారం లోపల ఉండే ఎనర్జీని Calories అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, వాటర్ని లీటర్లో, బరువుని కేజీస్ లోపల ఏ విధంగా అయితే కౌంటింగ్ చేస్తామో మనం తీసుకునే ఆహారం లోపల ఉండే ఎనర్జీని Calories అంటాం. ఇక్కడ చూసుకుంటే 100 గ్రామ్స్ ఆఫ్ వెజిటేబుల్ తీసుకుంటే ఓన్లీ 20 Calories అంతే. 100 గ్రామ్స్ ఆఫ్ ఫ్రూట్ తీసుకుంటే 50 calories. 100 grams of sweet పదార్థం తీసుకుంటే 500 calories. 1 minute. 100 grams of oil తీసుకుంటే 1000 calories. ఎవరైతే బరువు పెరుగుతున్నారో మెయిన్గా మీరు చేయవలసినది ఒకటే, ఆయిల్ స్వీట్ వల్లనే మీ యొక్క వెయిట్ పెరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అందుకోసానికే హై క్యాలరీ ఐటమ్స్ని దూరం చేసుకోవాలి అనేది మా యొక్క కోచింగ్లో ఉంటుంది. నెక్స్ట్ ఏం పెరిగిందన్నా మన బాడీ లోపల ఫ్యాట్ వెయిట్ అడిషనల్గా store in our body extra calories, ఎక్కువ Calories స్టోర్ అవుతున్నాయి కాబట్టి మనం వెయిట్ పెరుగుతున్నాము, ఫ్యాట్ పెరుగుతుంది అని అర్థం చేసుకోండి. ఎందుకోసం అంటే సింపుల్గా ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. మీ ఇంటి లోపల 1500 రూపాయలు పర్ డే ఖర్చు అవసరం ఉందనుకుంటే మీరు సంపాదించేది 2000 రూపీస్ అయితే డైలీ 500 సేవింగ్లో ఉంటాయి. సేమ్ అదే విధంగా మీ శరీరానికి డైలీ 1500 Calories అవసరం ఉంటే మీరు తీసుకునే Calories 2000 అయినప్పుడు ఆ యొక్క 500 Calories అనేది డైలీ స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి ఒకరోజు వెయిట్ ఫ్యాట్ రూపం లోపల పెరుగుతుంటాయి మనకు తెలియకుండానే. అందుకోసానికే క్యాలరీస్ని తక్కువ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. Low calorie high nutrition diet plans follow up కావాలి. ఈ యొక్క Calories అందరికీ సేమ్ ఉండదు, ఇది కిటంగా మెయిన్ ఇంపార్టెంట్. మనం ఒక ఇంటిలో ఉన్నప్పుడు మన యొక్క తాత, మమ్మీ, మనము అందరం ఒకటే విధమైన ఫుడ్ మెయింటెనెన్స్ చేస్తాం, అది కరెక్ట్ కాదు. ఇక్కడ చూస్తే ఎవరైతే వర్కౌట్ చేస్తారో, వర్కౌట్ చేస్తున్న వాళ్ళకు ఎక్కువ Calories అవసరం ఉంటాయి.
వర్కౌట్ లేకపోతే తక్కువ క్యాలరీస్ తీసుకోవాలి. లేదంటే మేలా ఫీమేలా అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. మేల్కు బర్నింగ్ సిస్టమ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేల్స్ హై క్యాలరీ, ఎక్కువ క్యాలరీస్ తీసుకున్న ప్రాబ్లం కాదు. కానీ ఫీమేల్ తక్కువ క్యాలరీస్ తీసుకోవాలి. లేదంటే ఏజ్ పైన ఆధారపడి ఉంటుంది. ఏజ్ ఎంత ఉంది, ఎక్కువ ఏజ్ ఉన్నప్పుడు low calorie high nutrition diet plans follow up కావాలి. ఏజ్ తక్కువ ఉన్నప్పుడు హై క్యాలరీ తీసుకున్న ప్రాబ్లం కాదు. ఇక్కడ ఈ యొక్క విషయాలని గమనించండి. ఒకవేళ బరువు పెరగాలి, తక్కువ కావాలి, ఏం కావాలనుకున్నా మీ యొక్క హైట్కు తగ్గంత క్యాలరీ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, బరువు పెరగాలనుకున్న వాళ్ళు పర్ డే 3000 అబోవ్ calories తీసుకోవాలి. బరువు మెయింటెనెన్స్లో ఉండాలనుకున్న వాళ్ళు పర్ డే 1500 calories తీసుకోవాలి. బరువు తక్కువ కావాలనుకున్న వాళ్ళు పర్ డే 1000 బిలో calories తీసుకోవాలి. ఏ విధంగా అయితే మీరు క్యాలరీస్ని డౌన్ చేస్తారో అదే టైంలో హై న్యూట్రిషన్స్ని యాడ్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు ఆరోగ్యకరంగా మీ యొక్క జీవనశైలిని కొనసాగిస్తారు. ఇది చిన్న వీడియో క్యాలరీస్ గురించి. ఎక్కువ సైన్స్ వర్డ్స్ యాడ్ చేద్దామన్నా కానీ ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతారు అని న్యాచురల్గా నార్మల్గా చెప్పినుంటే ఈ యొక్క వీడియో నచ్చితే ఈ యొక్క వీడియో లైక్ని, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.